మనలో చాలామంది అనుకుంటారు, నవరాత్రుల్లో రోజుకో వంటకం, చీరలు, పుష్పాలు లేకపోతే పూజ చేయలేనా, అమ్మవారు అనుగ్రహించదా అని. కానీ అసలు పూజలో ముఖ్యమైనది భక్తి, ఆచరణ, శ్రద్ధ. అమ్మవారికి కావాల్సింది భక్తి, శ్రద్ధ. వంటకం, పుష్పాలు, చీరలు అవన్నీ కాదు. అవన్నీ సహాయపడతాయి పూజకి, కానీ అవే పూజ కాదు. అమ్మవారికి కావాల్సినవి అంతకన్నా కాదు. ఇంట్లో పేదవారైనా లేదా అవి లేని పరిస్థితుల్లో అయినా సాదాసీదా వస్తువులు భక్తితో పూజ చేస్తే చాలు, అమ్మ సంతోషిస్తుంది. అమ్మ అని భక్తితో పిలవడమే చాలు, అమ్మ అనుగ్రహిస్తుంది. భక్తి, స్వచ్ఛమైన హృదయం, నమ్రత, అమ్మ అనే పిలుపు, ఇవే అమ్మకు కావలసినవి. వీటితో పూజ మంచిగా జరుగుతుంది. వంటకం, ప్రసాదం లేకపోయినా, పూలు లేకపోయినా చాలు. ముఖ్యంగా గమనించవలసింది అమ్మని మనం ఎంత భక్తిగా, నిజాయితీగా ప్రార్థిస్తున్నామో అనేది ఆమెకి చాలా ముఖ్యం. అందుకే వస్తువులపైన ఆధారపడకండి, మనోభావం, భక్తి, శ్రద్ధతో పూజించండి.